Hey guys, welcome to ajEverything. ఈరోజు శివదేవుని పూజ కోసం ముఖ్యంగా పెట్టుకోవలసిన నైవేద్యం ఏంటో చెప్పబోతున్నానండి. తరువాత ఆ పూజ కోసం కావాల్సినవి ముఖ్యమైనవి చెప్పబోతున్నాను. అదేంటో ఇప్పుడు చూసేయండి. మనం పూజ చేసుకున్న తర్వాత మనం నైవేద్యం పెట్టుకుంటాం కదా. నేనైతే ఈ విధంగా టెంకాయని కొట్టేసి అందులో కాస్త బెల్లం వేసి నైవేద్యం పెట్టేశాను. తర్వాత తీసేసుకొని పంచాలి కదా, ఈ నైవేద్యం అయితే తప్పకుండా పంచాల్సి ఉంటుందండి. ఈ విధంగా బెల్లం వాటర్ని ఒక బౌల్లో వేసేసుకున్నాను. తర్వాత ఈ కొబ్బరికాయని పైన పెంకుల్ని తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకున్నాను. ఆ విధంగా కట్ చేసేసుకొని అందులో బెల్లం కానీ పంచదార కానీ వేసేసుకొని అయితే మనం పంచి పెట్టవచ్చు. లేదు అంటే చాలామంది ముక్కలుగా కట్ చేసి పెట్టి నైవేద్యంగా పెట్టి పంచితే తినలేము అని అంటున్నారు. చాలా గట్టిగా ఉంటుంది కదా కొబ్బరికాయ ముక్కలు, తినలేని వారు కూడా ఉంటారు. అందుకని చెప్పేసి మీరు వీటిని చక్కగా తురిమేసి కూడా అందులో పంచదార కానీ బెల్లం కానీ వేసుకోవచ్చు. నేనైతే ఈజీగా కావాలి అనుకున్న వారైతే ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. నేనైతే ఇక్కడ బెల్లంతో సహా ఇందులో కొబ్బరి ముక్కలను కలిపేసి మిక్సీలో అయితే వేసేసుకున్నాను. ఒక రెండు మూడు సార్లు తిప్పేస్తే, టూ టైమ్స్ తిప్పామంటే సరిపోతుందండి, చక్కగా కూరలా అయిపోతుందన్నమాట. మీరు తురమాలి అనుకుంటే తురిమేసుకొని కూడా చేసుకోవచ్చు. ఈ విధంగా చేసేసుకున్నాక బౌల్లో వేసేసుకొని ఈ కొబ్బరి తురుమును ఇందులో బెల్లం కానీ పంచదార కానీ వేసేసుకోవచ్చు. నేను కూడా ఈ బెల్లం కొంచెం ఫస్ట్లో వేసుకున్నాను కదా, తర్వాత పంచదారని వేసేసి కలిపేసుకున్నాను. ఈ నైవేద్యం అయితే శివ పూజకైతే తప్పకుండా ఉండాలండి. మీరు పంచి పెట్టేటప్పుడు ఈ విధంగా చేసి పంచి పెట్టారనుకోండి, అందరూ తీసుకుంటారండి, తినము అని అను అని కూడా అనరనమాట. ఈ విధంగా పంచి పెడితే అందరూ తింటారు. ఈ విధంగా చేసుకొని కూడా నైవేద్యం పెట్టేసుకొని కూడా పంచుకోవచ్చు. లేదంటే ముందుగా టెంకాయ కొట్టేసి ఆ విధంగా కూడా నైవేద్యం పెట్టి పంచేసుకో పంచేసుకోవచ్చు అనమాట. ముఖ్యంగా అయితే ఈ నైవేద్యం కంపల్సరీగా ఉండాలి. దాంతోపాటు రెండు అరటిపళ్ళు అంతేనండి. తరువాత వచ్చేసి మూడు రకాల పువ్వులు తప్పకుండా ఉండాలండి. మూడు రకాల పువ్వులు, మారేడు దళములు అనమాట. మారేడు పత్రి అంటాం కదా, అది ఒక్కటైనా కనీసం మూడు దొరకకపోయినా కనీసం ఒక్కటైనా కంపల్సరీగా ఉండాలన్నమాట. ఈ పూజకైతే ఇదేనండి మెయిన్ అయితే ముఖ్యంగా కావాల్సినవి ఇదే. ఇవి ఉంటే చాలండి, తక్కువ బడ్జెట్టేలేండి, ఇందులో ఏ ఎక్కువగా ఏమైతే ఏం లేదు. చాలా తక్కువలోన మనం ప్రశాంతంగా శివదేవుని పూజ అయితే చక్కగా చేసుకోవచ్చండి. మరి మీలో ఎంతమందికి శివదేవుని పూజ చేసుకునే అలవాటు ఉందో నాకు కామెంట్ బాక్స్ ద్వారా తెలియజేయండి. చాలామందికి ఈ కొబ్బరికాయలో పంచదార కలిపి నైవేద్యంగా పెట్టి శివదేవుని ప్రసాదం అయితే తినడం చాలా ఇష్టంగా ఉంటుంది, చాలా బాగుంటుందండి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.